అందరికీ నమస్కారం. ఈరోజు కన్యా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. మనశ్శాంతి లేకపోవడం వల్ల అనవసరమైన దుఃఖం, చింతలు పెరుగుతాయి. ఈ రోజు సోదరులతో కుటుంబ విషయాల గురించి చర్చిస్తారు. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల జీవిత మార్గం కుదురుతుంది. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల కష్టకాలంలో నిలబడి దైవ సహాయం పొందుతారు. ప్రయాణం మనసును శాంతినిచ్చి ఆనందంగా ఉంచేలా చేస్తుంది. ఈ రాశి వారు భవిష్యత్తులో భూమి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆత్మాభిమానం మరియు దయతో మీరు చేసే కర్మలు ఇతరుల జీవితాల్లో శాంతిని తీసుకువస్తాయి. బలహీనతలతో జీవించడం సమస్యలను ఎదుర్కోవడానికి నిరాశను కలిగిస్తాయి. ఈ రాశి వారు ఈ రోజు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర కలతలు ఏర్పడవచ్చు, కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీ జీవితంలో మార్పులను తెస్తుంది. వైవాహిక జీవితంలో ఏదైనా సంఘర్షణ వంటి పరిస్థితులు ఉంటే మీరు కొంచెం ఓపికగా మరియు ప్రశాంతంగా ఉండవలసి ఉంటుంది. మీరు చేసిన ప్రతి పనిపై తప్పుడు విమర్శలు చెప్పే వారి పట్ల మీకు కోపం వస్తుంది. ఈ రోజు కొంతమంది స్త్రీలు తమ స్వార్థం కోసం ఇతరుల భావాలు, ఆకాంక్షలు గోచరించకుండా ప్రవర్తించవచ్చు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఉన్నది. ఈ రోజు మీరు ఒక అపరిచిత వ్యక్తితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. గొడవలకు దూరంగా ఉండండి. ఆందోళన వల్ల కొత్త మార్గాలకు పరిష్కారం కనుగొంటారు. పూజలు చేయడం వల్ల శుభ ఫలితాలు త్వరగా లభిస్తాయి. ఈ రోజు మీ అత్తమామలు మీకు ఆర్థికంగా సహాయం చేయవచ్చు. రాహుకాలం చూడకుండా వ్యాపారం మొదలు పెట్టడం వల్ల వ్యాపార ఒప్పందాల లోపంతో నష్టాలు వచ్చి పోవచ్చు. భార్య భర్తతో నమ్మకం లేకపోవడం మీ సంబంధాన్ని కష్టంగా చేస్తుంది. మీ అత్తమామల జ్ఞానం కుటుంబ సమస్యల పరిష్కారానికి ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు దేవసేవ కార్యక్రమాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. అవసరాలను సమయానికి తీర్చడం వ్యక్తిగత జీవితానికి దారితీస్తుంది. ప్రేమలో అహం త్యాగం చేయడం ముఖ్యమైనది. ప్రతి వ్యక్తికి ఒక విధమైన బాధ్యత ఉంటుంది. అది వ్యక్తిగత, కుటుంబం, సమాజం మరియు వృత్తిపరంగా ఉంటుంది. వివాహం కాని వారికి మీ భాగస్వామి త్వరలోనే మిమ్మల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి. అవసరమైన వస్తువుల కొనుగోలుకు ఖర్చు జీవన నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఈ రాశి వారు విద్య పట్ల శ్రద్ధ వహించాలి. నిర్లక్ష్యంగా ఉండకండి, లేదంటే మీరు రానున్న రోజుల్లో నష్టపోతారు. ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీ అభిప్రాయాలను నిర్లక్ష్యం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఆర్థిక లావాదేవీల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమిస్తారు. ఈ రోజు మీ పిల్లలతో విహారయాత్రకు వెళ్ళవచ్చు. చిన్ననాటి మిత్రులతో వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. పుణ్య ఫలాలు లేకపోతే మీరు నష్టం ఉండే మార్గంలో సాగిపోతారు. వ్యాపార తరగతి అనవసరమైన తగాదాలను నివారించడానికి ప్రయత్నించండి. ఈ రాశి వారు ఈ రోజు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వ్యక్తి మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు సృజనాత్మకతతో ఎక్కువ పనులు చేస్తారు. మీరు నమ్మకమైన నిజాయితీతో కూడిన సంబంధాలను ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. మీ శత్రువులు వ్యాపారంలో నష్టం తేవడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. ఆందోళన లేకుండా మీ నిర్ణయాలు మరింత సహజంగా, సానుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోరు. ఈ రోజు ఈ రాశి వారు ధైర్యం పేరుతో అనవసర సాహసాలు చేస్తారు. ఈరోజు మీరు మీ తల్లిదండ్రుల వైద్యం కోసం కొంత డబ్బును ఖర్చు చేస్తారు. ఈరోజు మీరు మీ తల్లిదండ్రులతో కలిసి గుడికి వెళ్తారు. పూజలు చేయకపోవడం వల్ల, సంప్రదాయాలు లేకపోవడం వల్ల భయాలు పెరుగుతాయి. ఈ రాశి వారు ఈరోజు పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. పూర్వీకుల ఆస్తి మీద సోదరులు ఒకరికి మరొకరు పోటీగా వ్యవహరిస్తారు. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు, అదృష్ట రంగు వచ్చేసి ఆకాశ నీలం రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.